అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to my channel Vindhu Bhojanam. మామిడికాయల సీజన్ వచ్చేసిందండి. మన ఆడవాళ్ళందరికీ మామిడికాయని చూస్తే మామిడికాయ పచ్చడి, పప్పు మామిడికాయ, మామిడికాయ పులిహోర ఇవే గుర్తొస్తాయి. అలాంటి కమ్మటి మామిడికాయ పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పచ్చి మామిడికాయని తీసుకొని దాని ముచ్చును కట్ చేసేసుకోండి. మామిడికాయ ఎక్కడైనా నలిగినట్టుగా ఉంటే దాన్ని కూడా కట్ చేసుకోండి. ఈ మామిడికాయ చెట్టు నుంచి కట్ చేసినప్పుడు ఇలా కింద పడి నలిగింది, సో నేను దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఈ పులిహోరకు మామిడికాయ గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. గట్టిగా ఉన్న మామిడికాయ పులుపు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీని తొక్కను తీసేసుకుందాం చక్కగా. మామిడికాయ తొక్క తీస్తుంటే పుల్లగా స్మెల్ భలే వస్తుంది. ఇప్పుడు ఈ మామిడికాయని తురుముకోవాలి. ఒక తురుముకునే దాన్ని తీసుకొని చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని మామిడికాయ అంతా తురిమేసుకోండి చక్కగా. వీడియోలో చూపించినట్టుగా మామిడికాయని తురుముకోండి. చూసారు కదా, మామిడికాయ మొత్తాన్ని తురుముకున్నాను. దాంట్లో జీడు వచ్చింది, దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. చూసారా ఎంత బాగుందో మామిడికాయ పుల్లగా. ఇప్పుడు పోపు కోసం మనం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. దీంట్లోనే ఒక ఐదు ఎండుమిరపకాయలు, నాలుగు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని వేగిపోయాక ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. ఇవి మొత్తం వేగాక తాలింపులు వేసుకున్నాక ఒక స్పూన్ పసుపు, ఒక మూడు నుంచి నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. మొత్తం కలుపుకోండి. పోపు అంతా వేగిపోవాలి. చూసారు కదా, పోపులన్నీ వేగిపోయి ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ తురుము వేసి కలుపుకోవాలి. మామిడికాయ తురుము తాలింపులో అయినా వేసుకోవచ్చు, లేదంటే రైస్లో వేసైనా కలుపుకొని తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను రైస్ తీసుకున్నాను. వేడివేడి రైస్ అయినా పర్లేదు, చల్లారిపోయిన రైస్ అయినా పర్లేదు. దీంట్లో నేను రుచికి సరిపడినంత ఉప్పు వేసాను. దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న పోపును కూడా వేసుకోవాలి. మొత్తం రైస్ అంతా కూడా చక్కగా కలుపుకోండి ఈ విధంగా. అసలు ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అంతే, వేడివేడిగా మామిడికాయ పులిహోర రెడీ.